వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
రద్దు చేయాలి 252 జీవోలు వెంటనే, రద్దు చేయాలి 252 జీవోలు వెంటనే, రద్దు చేయాలి 252 జీవోలు వెంటనే.
మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం సిద్ధించి 12 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భము మనందరికీ తెలిసిందే. ఆనాడు 239 జీవో ద్వారా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర ప్రజా ఉద్యమాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిన పత్రికలలో పనిచేసే జర్నలిస్టులు మొదలుకొని డెస్క్ ఇన్ఛార్జీల వరకు కూడా అక్రిడేషన్లు ఇచ్చిన ఘనత 239 జీవోకు దక్కుతుంది. అలాంటి జీవోని ప్రజాపాలన అని చెప్పి వచ్చిన ఈ ప్రభుత్వం నియమించిన మీడియా అకాడమీ చైర్మన్ సవరణల పేరుతోటి 252 జీవోని తీసుకొచ్చి డెస్క్లో పనిచేస్తున్న జర్నలిస్టులను వాళ్ళకు మీడియా కార్డులు అనే పేరుతోటి మీరు వేరు మీ వేరు మనం కాదనే పద్ధతులలో తీసుకొచ్చిన ఈ 252 జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలి. 239కి ఇంకేమైనా మెరుగులు దిద్ది అంతకంటే మెరుగైన కార్డ్స్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ ఉన్న వాటిని తగ్గించే ప్రయత్నం చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా జర్నలిస్ట్ లోకం ఖండిస్తూ ఉంది. ఎందుకనంటే గత 40 సంవత్సరాల నుంచి కూడా ఏ సంక్షేమ పథకం చూసుకున్నా కానీ అది అవసరమా అనవసరమా అనేది పక్కన పెడితే ప్రవేశపెట్టిన పథకాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచుతుర్రు, దానికి ఇంకా మెరుగులు దిద్ది మంచి సత్ఫలితాలు ఇచ్చే విధంగా చూస్తున్నారు తప్ప ఎక్కడ కూడా రద్దు చేస్తున్న పరిస్థితి లేదు. తగ్గింపులకు పాల్పడిన పరిస్థితులు ఎక్కడ కూడా దర్శనమిస్తలేవు. కానీ 239 ద్వారా అందరికీ ఫీల్డ్ వర్క్లో ఉన్న జర్నలిస్ట్ నుంచి డెస్క్లో ఉన్న జర్నలిస్ట్ వరకు కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విధంగా ఇద్దరు ఒకటే అనే పద్ధతిలో ఉన్నటువంటి కార్డుల సిస్టాన్ని తీసివేసి మీడియా కార్డులు, అక్రిడేషన్ కార్డులు అని చెప్పి రెండు కార్డుల విధానాన్ని తీసుకొచ్చే విధానం చూస్తుంటే గతంలో మనం విన్నాం రెండు క్లాసుల విధానం ఉండేది గ్రామాలలో పోతానని చెప్పి ఆ విధానాన్ని తీసుకువచ్చే ఈ బూర్జువా పెట్టుబడిదారీ విధానాన్ని గుర్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తక్షణమే ఈ 252 జీవోను ఉపసంహరించుకోకపోతే ఇంతటితో కలెక్టరేట్ల ముందు ఈరోజు జరిగిన దాని నిరసన కార్యక్రమాలు, వినతిపత్రాలు అందజేయడమే కాదు, దీన్ని క్షేత్రస్థాయికి తీసుకుపోయి గ్రామాలు, మండలాల వారీగా జిల్లాలను, రాష్ట్రాన్ని స్తంభించే విధంగా జర్నలిస్టు లోకం ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే కాలయాపన జరిగింది. 2 సంవత్సరాల పాటు కూపన్లు ఇస్తూ అతికించుకోమని చెప్పి స్టిక్కర్లు ఇస్తున్న పరిస్థితిని ఉందంటే మీడియా అకాడమీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో అర్థమవుతుంది. తక్షణమే 252 జీవోను ఉపసంహరించుకొని కొత్త కార్డులు జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. రెండు కార్డుల విధానం రద్దు చేసేంత వరకు ఉద్యమం కొనసాగుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
252 జీవోని
ఉపసంహరించుకోవాలి.